తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలోని సరోజినీ కళ్యాణ మండపంలో కెనిషిటోర్యు కరాటే do India ఆధ్వర్యంలో కరాటే బెల్ట్ ఫీడింగ్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా డిఎస్పి నరసింహమూర్తి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో C I Gopi, Venkateswarlu, Ravinayak, Thimmaiah, karate coach Dhanush, committee మెంబర్లు సతీష్, సురేష్, గౌతమ్ మరియు తల్లిదండ్రులు పాల్గొన్నారు. బెల్ట్ ఎగ్జామినేషన్ మరియు బాక్సింగ్ ట్రైనింగ్ కార్యక్రమంలో విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డిఎస్పి నరసింహమూర్తి మాట్లాడుతూ విద్యార్థులకు కరాటేలో బెల్ట్ ఫీడింగ్ కార్యక్రమం ముఖ్యమైనదని, ఇది ఒక స్థాయి నుంచి ఇంకొక స్థాయికి రంగుల రూపంలో గుర్తించడమని, ప్రస్తుతం బ్లూ నుంచి గ్రీన్ రంగులోకి విద్యార్థులను అప్గ్రేడ్ చేస్తామని తెలిపారు. మార్షల్ ఆర్ట్స్ వల్ల విద్యార్థులకు చురుకుతనం, శారీరక దృఢత్వం, మానసిక ఉల్లాసం పెరుగుతుందని తెలిపారు. ముఖ్యంగా ఇప్పుడున్న తల్లిదండ్రులు పిల్లలకి ఫోన్లు అలవాటు చేయకుండా విద్యార్థులకి ఇలాంటి క్రీడలు అలవాటు చేస్తే వాళ్ళ భావి భవిష్యత్తు బాగుంటుందని కోరారు.
Five. Second batch get ready. Second batch get ready.
ఈ కార్యక్రమాన్ని ఇవాళ ఇన్వైట్ చేయడం, మీరందరినీ కలుసుకోవడం, ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని కలర్ఫుల్గా ఉంది, చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంతమంది పిల్లలు చాలా డెడికేటెడ్గా ఈ విద్య నేర్చుకొని చాలా ఉపయోగపడుతుంది లైఫ్లో. రాబోయే రోజుల్లో నేటి బాలలే రేపటి పౌరులు అంటారు. రేపటి మన భారతదేశానికి చాలా మంచి మీరు మంచి ప్రొడక్టివిటీ ఇస్తున్నారు అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈ మార్షల్ ఆర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ లైఫ్లో. ఎందుకంటే మనం ముందుకు వెళ్ళాలంటే చాలా హార్డల్స్ ఉంటాయి, అబ్స్టకల్స్ ఉంటాయి. ఇవన్నీ దాటుతూ వెళ్ళాలంటే మనకు చాలా చక్కటి మార్షల్ ఆర్ట్ అనేది చాలా ఉపయోగపడుతుంది. దీనివల్ల ఫిజికల్ ఫిట్నెస్, కాన్ఫిడెన్స్ లెవెల్స్, మనకు హెల్త్ ఫిట్నెస్ ఇవన్నీ కూడా మనకు దీనివల్ల కూడా ఇంప్రూవ్ అవుతాయి. స్ట్రెంగ్త్ ఇంప్రూవ్ అవుతుంది. ప్రాబ్లం ఏదైనా ఫేస్ చేయాలన్నా కూడా మనకు మనకు ఒక ఫిట్నెస్ అనేది మనకు అవసరము. కాబట్టి ఈ మార్షల్ ఆర్ట్ ద్వారా మనకు ఇవన్నీ కూడా మనకు ఉపయోగకరంగా కాబట్టి పిల్లలందరినీ కూడా నేను అభినందిస్తున్నాను.
వాళ్ళందరికీ కూడా దేవుడు ఫ్యూచర్లో మంచి ఫ్యూచర్ ఉండాలి, మంచి.